వందల ఏళ్ల నాటి విగ్రహాలు చెక్కు చెదరకుండా భూమిలో నిక్షిప్తమై ఉన్న విగ్రహాలు సమయం వచ్చిందన్నట్టుగా బయటపడుతున్నాయి. 2 రోజుల్లో శ్రావణ మాసం రాబోతుంది. ఈ సందర్భంగా ఉత్తరప్రదేశ్లో అద్భుత ఘటన చోటు చేసుకుంది. కొలను తవ్వుతుండగా పంచముఖి శివలింగం బయటపడింది. ఈ శివలింగం చాలా పురాతనమైనదని చెబుతున్నారు. శివలింగం బయటపడిన విషయం తెలుసుకొని స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. తవ్వకాల్లో శివలింగం బయటపడటం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. యూపీలోని బదయూ జిల్లా దాతాగంజ్ తహసీలు పరిధి సరాయ్ పిపరయ్య గ్రామంలో మంగళవారం కొలను తవ్వుతుండగా ఈ పంచముఖి శివలింగం బయటపడింది. ఇది దాదాపు 300 ఏళ్ల కిందిదని కావచ్చని స్థానిక బ్రహ్మదేవ్ ఆలయ పూజారి మహంత్ పరమాత్మ దాస్ మహారాజ్ తెలిపారు. ఇక ఈ విషయం చుట్టుపక్కల గ్రామాల వారికి తెలియడంతో పంచముఖి శివలింగాన్ని చూసేందుకు పోటెత్తారు. కొలను తవ్వకం సమయంలో అక్కడే ఉన్న నర్మదా బచావో ఆందోళన కార్యకర్త, పర్యావరణవేత్త షిప్రా పాఠక్ మాట్లాడుతూ తన 13 ఎకరాల స్థలంలో తామర కొలను ఏర్పాటుకు ఈ తవ్వకాలు చేపట్టినట్లు తెలిపారు. ఈ స్థలంలోనే పంచతత్వ ఫౌద్శాల పేరిట ఆమె నర్సరీని కూడా పెంచుతున్నారు. తన ఫౌండేషన్ ద్వారా ఏటా 5 లక్షల మొక్కలు పంపిణీ లక్ష్యంగా పెట్టుకున్న పాఠక్ శివలింగం ఆవిర్భావాన్ని భగవంతునుగ్రహంగా పేర్కొన్నారు. కాగా శివలింగం పరిశీలనకు పురావస్తు శాఖ అధికారులకు సమాచారమిస్తామని Dataganj sub divisional magistrate Dharmendra Kumar Singh వెల్లడించారు.